గుండె రగిలి ఈ వీడియో చేస్తున్నా. నక్క కొమరయ్య మన ఆడి వాళ్ళ అన్న, ఓకే, వానికి ఒక కొడుకున్నాడు. ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా? నాకు కోపం వచ్చి మాట్లాడుతున్నా. అరే వానికైనా జాబ్ ఇవ్వర్రా, ఏదో ఒకటి ఇవ్వర్రా అని అంటే ఏదో ఒకటి కింద మీద పడి వాళ్ళని వీళ్ళని అడిగి ఏదో జాబ్ చూసిండు, క్లీనింగ్ ఇక్కడ వచ్చి చేసుకుంటుండు. ఏదో కింద మీద పడకుండా వన్ ఇయర్ దాకా మంచిగా చేసుకున్నాడు, చేస్తూనే ఉన్నాడు, చేసిండు. అంతకుముందు స్టార్టింగ్లో శాలరీ పంపించిండు, ఏమో తెలియదు మనకు, ముచ్చట తెలియదు. అన్నీ మంచిగానే ఉండే, అన్నీ వాని పని వాడు చేసుకుని మా పని మేము చేసుకుంటూ వాని బతుకు ఆడు బతుకుతున్నాడు. వానికి ఏమైందో వీళ్ళకి ఏమైందో, ఆరు నెలల నుంచి వాడు ఫోన్లు బంద్ చేసిండట, వాళ్ళకి పైసలు పంపించడం బంద్ చేసిండట. వీళ్ళు మా డాడీ ఫోన్ చేసి టార్చర్ చేసుడు, వాడు పైసలు పంపిస్తలేడు, మేము అప్పులు కట్టాలి, వాని చెప్పు ఇది చెప్పు. ఫోన్ చేసి వానికి చెప్తే, బాబాయ్ నేను బిజీ ఉన్నా తర్వాత వాని కాల్ కోసం మేము వెయిట్ చేసి మళ్ళీ కాల్ చేయాలి. వాడు బిజీగా ఉన్నాడు, మేము పని లేకున్నాం. సక్ మా టెన్షన్లో మేము చస్తున్నారా అయ్యా, మేము ఉన్నా అని మేము ఏడ్చుకుని చస్తుండే, మా ప్రాబ్లమ్స్ మాకున్నాయి, మేము సార్ట్అవుట్ చేసుకోవాలని మేము చస్తుంటే వీని గురించి వీని గురించి మేము వర్రీ కావాలి. చక్కగా అని చేసి, అరే రైట్ నైట్ లేదు పొద్దుగా లేదు, మా డాడీకి night duty, mid night phone చేస్తారు, మార్నింగ్ ఫోన్ చేస్తారు, నిద్ర లేకుండా చేస్తారు, ఇట్లా అయింది అట్లా అయింది అని ఇట్లా చేస్తారు అట్లా చేస్తారు. వాని కోసం ఫోన్ చేసి అలా మేనేజర్ ఫోన్ చేసి ఇట్లా ఇలా పేరెంట్స్తో మాట్లాడాలన్నట చూడు అని చెప్తే అప్పుడేదో అదే అయిపోయింది. మళ్ళీ ఇప్పుడేమైంది, ఇప్పుడేమో తెలిసిన వాళ్ళతో అంటాడట, మా తమ్ముడు నా కొడుకుని అక్కడ గోస పెట్టుకుంటుండు అని అన్నాడట. ఎవడు గోస పెట్టుకుంటున్నాడు నీ కొడుకుని? ఎవడు గోస పెట్టుకుంటుండు? మీరేమన్నా నాకు మా కింద మీ పని చేసి మాకు ఏమైనా పంపిస్తుండ, వాడు మా అప్పులు తీరుతుండ, లేకపోతే వానికి మా ఇచ్చిన సారీలకి ఇంత పైసలు మాకు ఇత్తుర్రా? ఎవ్వ ఎవ్వనాడ మంచిగా ఉన్నాడు, ఎవ్వని కాడు మంచిగా ఉన్నాడు, మమ్మల్ని సాధిస్తుర్రు. వీడు మా నాన్న వల్ల వీడు అన్న, వీడికి సంబంధం లేదు ఆస్తిలో. ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు పంచుకోవాలి. వాళ్ళు పంచుకోవడానికి ఎన్ని ఏళ్ళ తర్వాత పంచుకుంటే వీనికి సంబంధమే లేదు అసలు, వీనికి దానిలో వాటర్ అది రాదు. వీడొచ్చి కూర్చున్నాడు, నాకు వాట వస్తుంది నాకు వాట వస్తుంది ఇయ్యి అని. నీకు సంబంధం లేదని పేపర్ ఉంది, అదేంటి ఆ పేపర్ తీసుకురా, పేపర్ ఉంటే నేను వెళ్ళిపిక్తే ఇంచెల్లి అని పంచాయతీ పెట్టించిండు. అప్పుడు దానికన్నా ముందే మా డాడీకి యాక్సిడెంట్ అయ్యి చేతు ఫ్రాక్చర్ అయింది.
అయితే ఆ నొప్పితోనే బాధపడుతుంటే వీడు ఫోన్ చేసి ఏదో ఒక పంచాయతీ పెట్టిండు రా అని మా డాడీకి పంచాయతీ నుంచి ఫోన్ వస్తే పోతుంది ఇట్లా అట్లా ఇట్లా అయిందంటే సరే ఆ కాగితం ఉందా, గ్యారంటీ ఏముంది, నాకు వస్తుంది వాటా, నాకు ఇవ్వాలి, నీకు లేదు కదా, సంబంధం లేదు, దీంతో సంబంధం లేదు, మా ఇద్దరికే వస్తుందని ఉంటే లేదు పేపర్ చూపి నేను వెళ్ళిపోతే ఇక్కడి నుంచి. మా డాడీ కూడా అన్నాడు పేపర్ నా దగ్గర ఉంది తీసుకొచ్చిన అనుకో నేను జీవితంలో నీతో మాట్లాడా, ప్రూవ్ చేసి చూపిస్తాను, నాకు తెలుసు ఇక్కడ నా దగ్గర పేపర్ ఉంది, ఇది కానీ ప్రూవ్ అయింది అనుకో నేను జీవితంలో నీతో మాట్లాడా అంటే తీసుకురా వెళ్ళిపిక్తే ఏం చేయాలి అని తీసుకొచ్చి చూపిస్తే చక్క వెళ్ళిపోయిండు. మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి మాట్లాడతాడు ఇంటికి వస్తే. ఇప్పుడు చక్క మళ్ళీ తర్వాత ఇంటికి వస్తాడు. ఇక పీకంతకి మనిషి ప్రత్యేకంగా ఇంటికి వస్తే మనకి ఎట్లుంటుంది, మాకు సంస్కారం ఉన్న వాళ్ళం కదా మేము, వాళ్ళ లెక్క సంస్కారం హీనులం కాదు కదా. అయినా పోయి మాట్లాడుతున్నాం. మళ్ళీ ఇప్పుడు ఏమంటాడు, ఎక్కడ తాగినా కన్నో ఏమంతో ఏమంతో ఇట్లా చేసి మా తమ్ముడు మామని నా కొడుకుని గోస పెట్టుకుంటూ ఉండట, వర్ర గోస పెట్టుకుంది నీ కొడుకుని, గుండె అంతా రగిలిపోతుంది నాకు, ఇక అనలేకన్నా చేతకాకనా మాకు. నువ్వు ఇంకోసారి నా ఇంటి మొక్కను అడగాలి కానీ చెప్పు తీసుకుని ఒకటి పిత్త చెప్తున్నా, మాటలు నాకు మంచి రవి వరకే చెప్తున్నా. బొచ్చుల గాలు మీరు ఉంటేంది ఉండకుండేది, ఏదో కుటుంబం కుటుంబం కలిసి ఉండాలి కదా అని మేము ఇన్ని రోజులు మంచిగా ఉంటే ప్రతి ఓడు మమ్మల్ని బ్లేమ్ చేసుకుంటూ వస్తుంటారు. నేను ఇది వీడియో నా బొచ్చు కూడా రెడీ అయ్యి ఎవడొచ్చి మిక్కుతాడు విక్కుర్రి, నా డాడీ చెప్పినా కూడా రెడీ అయ్యా. దీన్ని ఇది ఎట్లుంటుంది, పర్మనెంట్ ఉంటుంది. ఓని చూపించుకుంటూ చూపించుకో, ఏ పంచాయతీలో చూపించుకుంటూ చూపించుకో, ఫ్యూచర్లో కూడా ఎవడొచ్చేస్తా నేను మాట్లాడతా వచ్చినాక, ఇండియా వచ్చినాక.